హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇంటికాడ కొత్త ప్రయోగం చేసినాను అన్నమాట. కొత్త ప్రయోగం ఏంటంటే పరోటాలు చేసినాను. అవి లాస్ట్కి చపాతీలు అయినాయి, చపాతీలు అయినాయి లాస్ట్కి వేస్ట్ అయిపోయినాయి. ఒకసారి ఆ వీడియో చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఒక సబ్స్క్రైబ్ చేస్తా సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి friends. Thank you. Okay friends, ఇదే చపాతీ పిండి. చపాతీ పిండి బాగా కలుపుకునేస్తాం అన్నమాట. బాగా కలుపుకుంటే బాగా మెత్తగా అవుతుంది, అప్పుడు సాఫ్ట్గా వస్తుంది మనకు Parota అయినా చపాతీ అయినా. ఈ విధంగా బాగా కలిపేసుకుందాం ఫస్ట్. తర్వాత కింద వేసి బండ మీద వేసి బాగా పిసికేసాను అన్నమాట. అంటే మనం ఎంత బాగా పిసుక్కుంటే అంత బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది Parota. ఆ తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ పిసికాను, ఎందుకంటే మనకు చాలా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడైతేనే మనం బాగా తినగలం అన్నమాట. అందుకని చెప్పేసి బాగా ఆయిల్ వేసి మళ్ళీ బాగా పిసికేసాను. మన దగ్గర ఉంటే అరటిపండు కోడిగుడ్డు అవి కూడా వేసుకోవచ్చు. సో లాస్ట్కి అయితే ముద్ద చేసి పక్కన పెట్టాను, రౌండ్ అప్ చేసి అటు పెట్టాను. తర్వాత దానిపైన ఆయిల్ వేసి కొద్దిగా సాఫ్ట్గా ఉండాలని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను అనమాట. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి చాలా సాఫ్ట్నెస్ ఇస్తుంది, బాగా మంచిగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ఇంటికాడ ప్రయత్నించండి. నేను ఏదో అట్టా గుడ్లో వాటంగా కొట్టేసినాను. నా దగ్గర ఇది ఏమంటారు దాన్ని, రుబ్బుతారు కదా చపాతీ పిండి కర్ర లేక మనం దీన్ని ముద్దకమ్మ ఉంటే పప్పు రుద్దుకుంటాం కదా ముద్దకమ్మ, ముద్దకమ్మ ఉంటే దాంతో ఈరోజు రుద్దినాను అన్నమాట పరోటాలు. సో పక్కన ఒక రొంత పిండి వేసుకున్నా, దీంట్లోంచి ఒక ముద్ద తీసుకున్నాను అన్నమాట. ఆ ముద్ద తీసుకుని బాగా పిసికేసిన, అంటే బాగా రౌండ్గా చేస్తే మనకు రౌండ్గా వస్తుంది అనుకున్నా, కానీ నాకు రుద్దేది రాలా, అది ఎట్ట అటు పట్ట పడితే అటు వచ్చేసింది. ఆ తర్వాత కొద్దిగా పిండి చల్లుకొని దాన్ని బాగా కిందేసి బాగా అదే అనమాట రౌండ్ షేప్లో. లాస్ట్కి ఇది స్క్వేర్ షేప్లో వచ్చింది. ఈ విధంగా నాకు స్క్వేర్ షేప్ కూడా అయితే తెలియదు, ఈ విధంగా అయితే వచ్చింది మొత్తానికి. దీన్ని మనం ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకు పీసెస్ పీసెస్గా వస్తుంది. నేను కింద ఆయిల్ చల్లలేదు, ఆయిల్ చల్లి ఉంటే బాగా వచ్చిండేది. ఇది రెండేది అన్నమాట. కింద ఆయిల్ చల్లి పూసాను, ఈ విధంగా సన్న కటింగ్ వచ్చింది. దీన్ని మనం బాగా రోల్ చేసుకున్నామంటే మనకు ఆ పొరలు అనేది బాగా వస్తాయి అన్నమాట. మామూలుగా తట్టేది వేరు, ఈ విధంగా చేసేది వేరు. ఇది ఇంకా పొరలు బాగా వస్తుంది అన్నమాట. తర్వాత ఈ విధంగా చుట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా చుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ లేయర్స్ అన్నీ బాగా ఉంటాయి. సో అందుకని పక్కన పెట్టినాను. కరెక్ట్గా మూడే చేసుకున్నాను, మూడు ముద్దలు చాలనుకుని. ఫస్ట్ అయితే నేను మొత్తం చేత్తోనే అది ఆ పక్క ఈ పక్క రెండు పక్కల చేత్తోనే అది వేసి ఆ పొయ్యి మీద ఇది వేయడానికి అయితే రెడీ అయినాను నేను. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఆ సాఫ్ట్నెస్ వస్తుంది అన్నమాట. దీనిపైన అయితే పూర్తిగా ఆయిల్ కొట్టేసాను, బాగా చేత్తోనే మొత్తం తట్టేసినాను అన్నమాట. తప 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 తట్టేసిన తర్వాత ఆ పక్క తిప్పుకొని మనం కొద్దిగా అదే పెనం పెట్టుకొని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని దాన్ని పైన మనం Parota వేసామంటే జమ్మని కాలుతా సౌండ్ వస్తుంది చూసావా. ఈ విధంగా ఒక పక్క కాల్చుకొని మరో పక్కకు తిప్పుకున్నామంటే ఆ ఎర్రగా కాలింది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఒక పక్క తిప్పుకున్నాము. చూసారు ఎలా కాలిందో, ఆ విధంగా కాలిందంటే మాకు పర్ మనకు పర్ఫెక్ట్గా వచ్చిందని అనమాట అది. ఇది మొత్తం తిప్పాను. ఆ విధంగా కాలిందంటే మనకు మంచిగా వచ్చిందని అర్థం. పలా పలా అని అనిపిస్తుంది కదా, అప్పుడే బాగుంటుంది. దానిపైన కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకున్నామంటే ఆయిల్కి ఇంకా లోపల కుక్ అవుతుంది అన్నమాట, బాగా ఉడుకుతుంది ఆ చపాతీ పచ్చిది అనేది. ఈ విధంగా బాగా కాల్చుకొని పక్క తీసేసుకున్నాను. సో మీకు కొద్దిగా దగ్గరగా చూపిద్దామని చూపించాను. ఇది ఇది రెండోది అన్నమాట. రెండోది కొద్దిగా వేసాను. సో ఇది కూడా ఫస్ట్ చేశాను కదా, దాన్ని ఎత్తి నలుపుతాను అన్నమాట. అంటే లేయర్ లేయర్లుగా రావాలని. నేనేం తప్పు చేశానో నాకు తెలీదు, కానీ ఇది మటుకు లేయర్లు అయితే రాలేదు, మొత్తం పొడి పొడి పిండి పిండి అయిపోయింది. సరే రెండోదన్న బాగా వస్తుందని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసి దీన్ని ఎత్తుకున్నా. ఇది కూడా ఏం చేసిందంటే బాగా కాలుతూనే ఉన్నది. దానిపైన కూడా కొద్దిగా ఆయిల్ చల్లిన దాన్ని మళ్ళీ ఇది చేసినాను. అయితే విధంగా చపాతీని అయితే తీసేసినాను. అది పొడి అది కూడా పొడి పొడి అయిపోయింది. మూడోది అన్నమాట. దాంట్లోకి నాకు చేసుకోవడానికి కర్రీ ఏం లేదు, అందుకని మా అమ్మ చేసిపోయిన పప్పు ఉండింది, ఆకు పప్పు. ఈ ఆకు పప్పు వేసుకొని కొద్దిగా తిన్నాను అన్నమాట. చాలా బాగుంది, కాకపోతే ఎందుకో నచ్చలేదు నాకే నేను చేసుకున్నది. కొద్దిగా పచ్చిగా ఉండింది. అంటే ఫస్ట్ వేసినప్పుడు కొద్దిగా లావుగా వేసినాను, అందుకని చెప్పేసి అది కొద్దిగా బాగాలేదు, అందుకని కొద్దిగా మిగిలిపోయింది. అదే ఇది పడేసాను ఇది. ఓకే, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.